నమస్కారం సనాతన లైఫ్ ఛానల్ కు స్వాగతం స్నేహితులారా మన జీవితంలో అత్యంత ముఖ్యమైన నిరంతరం జరిగే ప్రక్రియ ఏదైనా ఉందా అంటే అది శ్వాస మాత్రమే మనం నిద్రపోతున్నప్పుడు మెలుగుగా ఉన్నప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు బాధలో ఉన్నప్పుడు ఏ స్థితిలో ఉన్న మన శరీరాన్ని నడిపించే ఒకే ఒక శక్తి శ్వాస కానీ ఎప్పుడైనా ఆలోచించారా ఈ సాధారణమైన శ్వాస వెనుక ఎంతటి గొప్ప రహస్యం దాగి ఉంది అని మన సనాతన ధర్మంలో వేదాలలో ఉపనిషత్తులలో ఈ శ్వాసను కేవలం గాలి పీల్చి వదలడం అనే భౌతిక ప్రక్రియగా కాకుండా సాక్షాత్తు బ్రహ్మజ్ఞానాన్ని పొందే ఒక దివ్యమైన మార్గంగా వర్ణించారు అవును శ్వాసలోనే బ్రహ్మం యొక్క సారాంశం ఉంది ప్రాణశక్తికి పరమాత్ముడికి ఉన్న అవినాభావ సంబంధాన్ని మన పూర్వీకులు ఎప్పుడో కనుగొన్నారు ఈ రోజు మనం అదే శ్వాస రహస్యం శ్వాసలో దాగి ఉన్న బ్రహ్మ జ్ఞానం గురించి వివరంగా తెలుసుకుందాం ఈ వీడియో చివరి వరకు చూడండి మీ జీవితంపై కొత్త అవగాహన కలుగుతుంది మన హిందూ ధర్మ గ్రంథాలలో ముఖ్యంగా వేదాలు ఉపనిషత్తులలో ప్రాణ అనే సంస్కృత పదం శ్వాసకు మించిన అర్థాన్ని కలిగి ఉంది ఇది విశ్వంలోని అత్యున్నత శక్తి ప్రాణశక్తి ఇది ఈ విశ్వంలో సృష్టించబడిన ప్రతి వస్తువులో వ్యాపించి ఉంది ప్రాణ అనేది విశ్వంలో ఉన్న ఒక చైతన్య శక్తి మన శరీరంలో ఈ శక్తి ఐదు ముఖ్యమైన వాయువులుగా పనిచేస్తుంది వీటిని పంచప్రాణాలు అంటారు మొదటిగా ప్రాణ ముఖ్యమైన శ్వాస ఊపిరిదిత్తుల్లో ఉంటుంది రెండవది అపాన విసర్జన దిగువకు ప్రవహించే శక్తి మూడవది వ్యాన శరీరంలో శక్తి ప్రసరణకు సహాయపడుతుంది నాలుగవది సమాన జీర్ణక్రియకు పోషకాలను గ్రహించడానికి తోడ్పడుతుంది ఐదవది ఉదాన గొంతు తలభాగాలలో ఉంటుంది శరీరాన్ని వదిలిపెట్టే సమయంలో సహాయపడుతుంది మన పెద్దలు ఋషులు ఈ ప్రాణాన్ని సాక్షాత్తు బ్రహ్మంతో పోలుస్తారు తైతిరియ ఉపనిషత్తులో భృగు మహర్షి తన తండ్రి వరుణుడిని బ్రహ్మం గురించి అడిగినప్పుడు వరుణుడు బ్రహ్మాన్ని దశలవారీగా తెలుసుకోమని చెబుతారు మొదటగా అన్నం బ్రహ్మం తరువాత ప్రాణం బ్రహ్మం ఆపై మనస్సు బ్రహ్మం తరువాత విజ్ఞానం చివరకు ఆనందమని బోధిస్తారు అంటే ప్రాణం అనేది బ్రహ్మ సాక్షాత్కారానికి చాలా దగ్గరైన అత్యంత కీలకమైన అంశం ప్రాణో బ్రహ్మేతి వ్యాజానాథ్ కల్విమాని భూతాని జాయంతే ప్రాణేనా జాతాని జీవంతి ప్రాణం ప్రయంతబీసం విసంతీతి దీని అర్థం ప్రాణమే బ్రహ్మమని తెలుసుకోవాలి ఎందుకంటే ఈ జీవులన్నీ ప్రాణం నుండే పుడుతున్నాయి ప్రాణం చేతనే జీవిస్తున్నాయి చివరికి ప్రాణంలోనే తిరిగి కలుస్తున్నాయి చూశారా మన అస్తిత్వానికి మూలం ఈ ప్రాణమే ఉపనిషత్తులు ఈ ప్రాణాన్ని ఈ ప్రపంచానికి జీవనాధారమైన వాయుదేవుడితో పోలుస్తాయి మన శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు మన అవయవాలు సురక్షితంగా స్వచ్ఛంగా ఉంటాయి ప్రాణం లేకపోతే శరీరం నిర్జీవమైపోతుంది మరి ఈ ప్రాణశక్తిని మనం ఎలా అనుభవించాలి బ్రహ్మ జ్ఞానాన్ని ఎలా పొందాలి ఇక్కడే మన ఋషులు ప్రాణాయామం అనే గొప్ప సాధనను అందించారు ప్రాణాయామం అంటే కేవలం శ్వాస వ్యాయామం కాదు ప్రాణశక్తిపై నియంత్రణ సాధించడం పతంజలి యోగ సూత్రాలలో కూడా ప్రాణాయామం గురించి అద్భుతంగా చెప్పారు ప్రాణాయామ సాధన ద్వారా మన మనసును కప్పి ఉంచే అజ్ఞానపు చీకటి తొలగిపోతుంది అప్పుడు జ్ఞానం అనే కాంతి ప్రకాశిస్తుంది క్షీయతే ప్రకాశావరణం దీని అర్థం ఆ ప్రాణాయామం అభ్యాసం వలన జ్ఞానాన్ని కప్పి ఉంచే అజ్ఞానం క్షీణిస్తుంది మనం సాధారణంగా మన శ్వాసను పట్టించుకోము అది దాని పని చేసుకుపోతుంది కానీ యోగ సాధనలో ముఖ్యంగా ధ్యానంలో మనం మన శ్వాసపై పూర్తి శ్రద్ధ పెడతాం లోతైన నెమ్మదైన శ్వాసను సాధన చేస్తాం ఇలా చేయడం ద్వారా మనం మనస్సును నియంత్రించి అంతర్గత ప్రశాంతతను అనుభవిస్తాం బృహద్ధారణ యొక్క ఉపనిషత్తులో ఒక అద్భుతమైన కథ ఉంది ఇంద్రియాల మధ్య ఎవరు గొప్పవారు అని వాదన వస్తుంది ప్రతి ఇంద్రియం కన్ను చెవి మనసు వాక్కు శరీరాన్ని వదిలి వెళ్లిపోతుంది ఆయా ఇంద్రియాలు లేకపోయినా శరీరం కొంతవరకు బ్రతికే ఉంటుంది కానీ ఎప్పుడైతే ప్రాణం శరీరాన్ని వదిలి వెళ్లడానికి సిద్ధమైందో అప్పుడు మిగతా ఇంద్రియాలన్నీ బలహీనపడి ప్రాణమే అందరికంటే గొప్పదని ఒప్పుకుంటాయి దీని అర్థం ఏమిటంటే భౌతిక ప్రపంచంలో పనిచేసే మన ఇంద్రియాలన్నిటికీ ఆధారం ఈ ప్రాణమే ఈ ప్రాణశక్తిని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన శరీరం యొక్క పరిమితులను దాటి అంతర్గత చైతన్యాన్ని ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవచ్చు ఉపనిషత్తులలో నాలుగు మహావాక్యాలు ఉన్నాయి ఇవి సనాతన ధర్మ సారాంశాన్ని తెలిపే గొప్ప మహావాక్యాలు వాటిలో ఒకటి అహం బ్రహ్మాస్మి నేను బ్రహ్మాన్ని తత్వమసి ఆ బ్రహ్మం నీవే ఈ గొప్ప సత్యాలు మనం ఎలా అనుభవించాలి శ్వాస పద్ధతి దీనికి ప్రత్యక్ష మార్గం ప్రాణాన్ని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా వర్ణిస్తారు ప్రాణాయామం మరియు ధ్యానం ద్వారా మనం మన వ్యక్తిగత ఆత్మ మరియు సార్వత్రిక ఆత్మ మధ్య ఉన్న ఏకత్వాన్ని అనుభవించవచ్చు మన ప్రాచీన ఋషులు శ్వాస యొక్క రెండు దశలను గమనించారు శ్వాస లోపలికి పీల్చడం ఇది బాహ్య ప్రపంచం నుండి శక్తిని లోపలికి తీసుకోవడం శ్వాస బయటకు వదలడం ఇది మనలోని మలినాలను అనవసరమైన వాటిని బయటకు పంపడం ఈ నిరంతర ప్రక్రియ వెనుక ఒక అంతర్లీన లయ ఉంది ఈ లయను గమనించడం ద్వారా మనం మనస్సును కేంద్రీకరించి సోహం అనే మంత్రాన్ని సహజంగా జపిస్తాం అంటే ఆయన లేదా బ్రహ్మం అని అర్థం శ్వాస లోపలికి తీసుకున్నప్పుడు సహజంగా వచ్చే ధ్వని ఇది హం అంటే నేను శ్వాస బయటికి వదిలినప్పుడు సహజంగా వచ్చే ధ్వని ఇది సోహం అంటే ఆయనే నేను లేదా నేనే బ్రహ్మం మనం ప్రత్యేకంగా ఏ మంత్రం జపించకపోయినా ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవి నిరంతరం సోహమనే మంత్రాన్ని శ్వాస రూపంలో జపిస్తూనే ఉంటుంది ఇది అజపా గాయత్రి అని కూడా పిలువబడుతుంది శ్వాసపై ధ్యానం చేయడం ద్వారా మన మనసులోని చంచలత్వం తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది అప్పుడు మనం మనలోని ఆత్మ స్వరూపాన్ని అదే బ్రహ్మాన్ని దర్శించుకోగలుగుతాము చాందోగ్య బృహద్ధారణ్యక ప్రశ్నోపనిషత్తులు వంటి ప్రాచీన ఉపనిషత్తులు ప్రాణానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చాయి ప్రశ్నోపనిషత్తు ప్రాణం యొక్క ప్రాముఖ్యతను చాలా స్పష్టంగా వివరిస్తుంది పిప్పాలద మహర్షిని ఆయన శిష్యులు ప్రాణం గురించి అడుగుతారు అప్పుడు మహర్షి చెబుతూ ఈ ముల్లోకాలలో ఉన్న సర్వము ప్రాణం యొక్క ఆధీనంలోనే ఉంది తల్లి తన పిల్లలను రక్షించినట్లుగా ఓ ప్రాణమా మమ్మల్ని రక్షించు మాకు సంపదను ప్రసాదించు ఈ శ్లోకం ప్రాణం యొక్క సార్వభౌమత్వాన్ని తెలియజేస్తుంది ప్రాణం లేనిది ఏదీ లేదు సూర్యుడు అగ్ని వర్షం గాలి ఇవన్నీ ప్రాణం యొక్క వివిధ రూపాలు మన ఋషులు చెప్పిన దాని ప్రకారం ప్రాణాన్ని అర్థం చేసుకోవడం అంటే ఈ సృష్టి యొక్క మూల శక్తిని అర్థం చేసుకోవడం కేవలం మేధోపరమైన జ్ఞానం సరిపోదు ఆ జ్ఞానాన్ని అనుభవ పూర్వకంగా తెలుసుకోవాలి దీనినే బ్రహ్మ విద్య లేదా ఆత్మ జ్ఞానం అంటారు చూశారు కదా ఫ్రెండ్స్ మనం ప్రతిరోజు చేసే శ్వాసక్రియ వెనుక ఎంతటి అపారమైన బ్రహ్మజ్ఞానం దాగి ఉందో మన సనాతన ధర్మం అందించిన ఈ గొప్ప జ్ఞానాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో భాగం చేసుకోవడానికి కొన్ని సులువైన మార్గాలు ఉన్నాయి మొదటిగా శ్వాసపై ధ్యానం ప్రతిరోజు కనీసం పది నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చొని మీ లోపలికి వెళ్లే బయటకు వచ్చే శ్వాసను గమనించండి ఇది మీ మనసును శాంతపరుస్తుంది రెండవది ప్రాణాయామం సాధన యోగా గురువు పర్యవేక్షణలో ప్రాణాయామం నేర్చుకొని సాధన చేయండి మూడవది ఉపనిషత్తుల అధ్యయనం ఉపనిషత్తులలోని తైతీరియా ప్రశ్న బృహోద్ధారణక వంటి వాటిని తెలుగులో చదవండి లేదా వినండి జ్ఞానంతో పాటు నిరంతర సాధన ద్వారా మాత్రమే ఈ సూక్ష్మమైన సత్యాలను మనం తెలుసుకోగలం ఈ శ్వాస రహస్యాన్ని తెలుసుకొని బ్రహ్మజ్ఞానాన్ని పొందే దిశగా మీ ప్రయాణం సాగించండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మీ స్నేహితులతో కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా సనాతన లైఫ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు సర్వే జన సుఖినో బుధ ధన్యవాదాలు